తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం. సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా కూడా ద్వాదశ రాశుల వారికి ఈ రకంగా ఉండబోతుంది. ఆయా రాశుల వారి నవగ్రహాల స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయి, వాటి వల్ల ఎలాంటి ఫలితాలు మనకు ఉండబోతున్నాయి అనే విషయాన్ని తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రాచీన సంఖ్యాశాస్త్ర మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు కృష్ణమాచార్యులు గారు. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నమస్కారం అమ్మ.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, గవ్వల శాస్త్రం ఏం చెప్తుందో తెలియజేస్తారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఆదాయం 14, వ్యయం 14, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించిన ఫలితం. జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి అవకాశాన్ని కోల్పోయే అవకాశం, జీవిత లక్ష్యం అనుకున్నది ఖచ్చితంగా సాధించామనుకుంటున్న ఒక ముఖ్యమైనటువంటి అంశంలో ఏదో కారణంగా వెనుకబడేటువంటి అవకాశాలు ఉన్నాయి. దేశ కాలమాన పరిస్థితులే కాదు, మన చుట్టూ జరుగుతున్నటువంటి ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా ఆలోచించవలసినటువంటి స్థితిగతులు ఉన్నాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత జీవిత లక్ష్యానికి చేరువవుతున్నామనుకుంటున్నటువంటి సందర్భంలో ఏదో తెలియని ఒక అవరోధం మిమ్మల్ని ఆపివేయటం, ఏదో కారణంగా మీకు సంబంధించినటువంటి లక్ష్యాన్ని మార్చి తీరవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనసు చాలా భారంగా జీవిత లక్ష్యాన్ని చేరువవుతున్నటువంటి సందర్భంలో అర్ధాంతరంగా ఒక ముఖ్యమైనటువంటి అంశం నుంచి, కార్యక్రమం నుంచి నిష్క్రమించవలసిందే రావటం మనసుకు బాధ కలిగించే అంశం. ఏది ఏమైనప్పటికీ కూడా భవిష్యత్తు మొత్తం కూడా సర్వేశ్వరుడి యొక్క అధీనంలో ఉంటుంది. ఏది జరిగినా మన మంచికే అన్నటువంటి పరిస్థితుల్లో ఈ అవకాశం అన్నటువంటిది మీకు రాకపోయినా ఒక ఇబ్బంది కలిగించేటువంటి తీవ్రమైనటువంటి ముప్పు నుంచి తప్పించుకున్నామన్నటువంటి సంఘటనలు, ఇటువంటి భావనలు మీరు భవిష్యత్తులో తప్పకుండా వ్యక్తం చేస్తారు. అంటే ఈ అవకాశం కనుక మీకు వచ్చి ఉంటే ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి కష్టంలో మీరు ఇరుక్కుపోయేవాళ్ళు. కానీ భగవంతుడు మీకు మేలు చేసినట్టుగా ఈ అవకాశాన్ని దూరం చేయటం ద్వారా ఆ కష్టాన్ని కూడా తొలగించాడేమోనన్న భావనలు సమీపమైనటువంటి భవిష్యత్తులో మీకు కలిగేటువంటి విధంగా ఉంటాయి. కుటుంబపరమైనటువంటి అంశాలు, మీ కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యుల యొక్క విశేషవంతమైనటువంటి ఆత్మీయత, వారి యొక్క సహాయ సహకారాలు మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరమైనటువంటి అంశాలు బాగున్నాయి. రావాల్సినటువంటి ధనం సమయానికి చేతికందుతుంది.
కొత్త వ్యాపారం, కొత్త వృత్తి, ఉపాధి రంగ సంబంధమైనటువంటి పరిస్థితుల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు తప్పనిసరిగా సఫలీకృతమయ్యేటువంటి అవకాశం ఉంది. సంతానపరమైనటువంటి అంశాల గురించి ఎక్కువగా మీరు దృష్టి ఉంచుతారు. పిల్లల యొక్క చదువులు, వాళ్లకు సంబంధించినటువంటి బరువు బాధ్యతలు, వీటన్నిటినీ సమర్థవంతంగా నిర్వర్తించేటువంటి అవకాశం ఉంది. మీ ఆధ్వర్యంలో నడిచేటువంటి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా చక్కగా ఉంటాయి. కానీ ఆరోగ్యపరమైనటువంటి అంశంలో ఎంతో కాలంగా ఒక చిన్న ఆరోగ్యపరమైనటువంటి అంశాన్ని పట్టించుకోనటువంటి మీకు ఖచ్చితంగా విరామం, విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆరోగ్యపరమైనటువంటి అంశం ఒక ముఖ్యమైనటువంటి అంశంలో మీకు ఇబ్బంది కలిగించటము, ఆందోళన కలిగించేటువంటి అవకాశం ఉంది. ఎంతో కాలంగా విరామం లేకుండా, విశ్రాంతి లేకుండా శ్రమిస్తూ ఉన్నటువంటి మీకు ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతుల ముందు, అంటే మీ శరీరంలో జరిగేటువంటి మార్పుల్ని ముందుగానే మీరు గ్రహించిన పట్టించుకోకపోవటం వల్ల అది తీవ్రమైనటువంటి ఇబ్బందిగా మారేటువంటి అవకాశం. దీని కారణంగా కొంతకాలం విరామం, విశ్రాంతి తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు తప్పకుండా ఏర్పడుతూ ఉంటాయి. అయితే నమ్మినటువంటి వ్యక్తులు, విశ్వసించినటువంటి వ్యక్తులు, భాగస్వామ్య సంబంధమైనటువంటి వ్యాపారాలు, వీటి పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. అతి మంచితనం, అతి నిజాయితీ చేత కొంతమంది వ్యక్తుల్ని మనం నమ్మి విశ్వసించి పెట్టుబడులు పెట్టి ముఖ్యమైనటువంటి అంశాలన్నీ కూడా వాళ్ళకు అప్పచెప్పడం వల్ల మనకు నష్టాలని వాళ్లకు లాభాలని పంచేటువంటి కొన్ని రకాలైనటువంటి పెద్ద మనిషి తరహా పంచాయతీలు జరుగుతాయి. కాలం ఎంత విచిత్రమైందంటే అతి మంచితనంతో, అతి నిజాయితీ చేత కొంతమంది వ్యక్తుల్ని మనం చేరదీస్తే మనకు నష్టాలనిచ్చి వారు లాభాల్ని పట్టుకెళ్ళేటువంటి సంఘటనలు కొన్ని జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి విచిత్రవంతమైనటువంటి స్థితిగతులు ఉన్నాయి. కాబట్టి దైనందిన జీవితంలో భాగస్వామ్య వ్యాపారాల జోలికి వెళ్ళకపోవటం, ముఖ్యమైనటువంటి ఏ అంశాన్ని కూడా ఇతరులకు అప్పచెప్పకపోవటం, ఏ కారణంగానైనా ఒక ముఖ్యమైనటువంటి అవకాశం చేజారినా వెంటనే కొత్త ప్రయత్నాలు ఏవి కూడా చేయకుండా కొంతకాలం స్తబ్దుగా ఉండటం, ఈ చర్యల వల్ల జరగబోయేటువంటి నష్టాన్ని మనం నివారించుకోగలుగుతాం. ఎందుకంటే ఊహించనటువంటి ఆకస్మికమైనటువంటి ధనం పొందేటువంటి యోగం మీ జాతకంలో ఈ సంవత్సరం ఉంది. అలాగే ఆర్థికపరమైనటువంటి నష్టాలు కూడా పొంచి ఉన్నాయి. ఈ రెండింటి మధ్య సంఘర్షణ పడకుండా ఒక అవకాశాన్ని కోల్పోయినప్పటికీ కూడా కొంతకాలం వేచి ఉండటం వల్ల భగవంతుడు కాలం మనకు మంచి చేశాయి అన్నటువంటి భావన తప్పకుండా మీకు కలిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి సూచన చేయటం జరిగింది. భార్యాభర్తలు జీవిత భాగస్వామికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలవంతంగా ఉన్నాయి. కొత్త గృహాన్ని కట్టడం లేదా గృహాన్ని కొనేటువంటి సందర్భాలు ఖచ్చితంగా జరుగుతాయి. గృహంలో శుభకార్య సంబంధమైన సూచనలు తప్పనిసరిగా ఎంతో కాలం తర్వాత మీ కుటుంబంలో మీరు ముందుండి ఒక శుభకార్య సంబంధమైనటువంటి పరిస్థితిని ముందుకు తీసుకెళ్తారు. ఈ శుభకార్యం వల్ల జీవన గమనంలో అనుకూలవంతమైనటువంటి అన్ని రకాలైనటువంటి పనులకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశంగా దీన్ని మనం పేర్కొనవచ్చు.
గురుగారు, మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది? స్థానచలనం అనేది ఉందా? ఇప్పటికే ఏదైనా నూతన వ్యాపారాలు ప్రారంభించి ఉంటే అవి ఎలా కొనసాగుతాయి?
విద్యార్థిని విద్యార్థులకి ఏకాగ్రత కోల్పోవటం లేదా ఏదో తెలియని మానసికమైనటువంటి సంఘర్షణ వల్ల వారు ఊహించినటువంటి మార్కుల్ని, ఉత్తీర్ణతని పొందలేకపోయేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ తర్వాత ద్వితీయ ప్రయత్నంలో మళ్ళీ అనుకూలవంతమైనటువంటి స్థితిగతులే ఉన్నాయి. 2024 మే తర్వాత జరగబోయేటువంటి పరీక్షలు లేదా పోటీ పరీక్షల్లో ఏకాగ్రతతో కూడినటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు వహించాలి. ఇక గృహ నిర్మాణ సంబంధమైనటువంటి అంశాలు, కొత్త గృహాన్ని కట్టడానికి ఈ సంవత్సరం తప్పనిసరిగా అనుకూలవంతంగా ఉంది. ఇప్పుడు కొత్త ప్రయత్నాలు చేసే వ్యాపారాలు అనుకూలంగా లేవు. కానీ ఇదివరకే గనక ఏదైనా వ్యాపారాన్ని మీరు ప్రారంభించి ఉంటే మీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సంస్థలు చాలా గొప్పగా రాణిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగుంటాయి. కానీ భాగస్వామ్యులు నష్టాలను చూపెట్టి మిమ్మల్ని మోసం చేస్తున్నారన్నటువంటి విషయాన్ని మీరు గుర్తెరగాలి. అంటే ఎప్పటికప్పుడు అకౌంట్స్ చూసుకోవటం, ఆ వస్తున్నటువంటి రాబడి ఖర్చులని, ఆ వివరాల్ని నిర్మోహమాటంగా చూసుకోవటం. కొంతమంది వ్యక్తులు మనవాళ్ళు కదా అని అతి మంచితనం చేత వాళ్ళకన్నీ కూడా అప్పజెప్పేసి మన ఊరికే ఉండటం వల్ల నష్టాలను చూపెట్టేటువంటి ప్రయత్నం. అంటే ఎటువంటి పరిస్థితుల్లో నష్టాలు వచ్చేటువంటి అవకాశం లేదు. కానీ భాగస్వామ్య వ్యాపారాల వల్ల లేదా నమ్మినటువంటి వ్యక్తికి ఈ అకౌంట్స్ అన్ని అప్పచెప్పడం వల్ల వ్యాపారంలో మోసపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్తతో మీరు ఒక్కసారి మీకు సంబంధించినటువంటి వ్యాపారం, మీకు సంబంధించినటువంటి సంస్థ, వాటికి సంబంధించినటువంటి పురోగవృద్ధి, వాటికి సంబంధించిన అకౌంట్స్ విషయంలో మాత్రం తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన.
ఏ దైవారాధన చేసుకోవాలి, ఇంకా ఎటువంటి పరిహారాలను పాటించుకోవాల్సి ఉంటుంది?
హనుమంతుల వారు ఆంజనేయ స్వామి వారిని ఎంత విశేషంగా మనం పూజిస్తే అంత యుగదాయకమవుతుంది. తాంత్రిక విధానంలో చెప్పబడ్డది, కదలీ ఫలాలతో గనక హనుమంతుల వారిని అర్చన చేయగలిగితే ఒక గొప్ప కష్టం తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. మంగళవారం పూట కానీ శనివారం పూట కానీ మీ సమీప ప్రాంగణంలోని ప్రశస్తవంతమైనటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి గంగ సింధూరాన్ని స్వామివారికి సమర్పణ చేసి అష్టోత్తర శతనామాలకు ఒక్కొక్క కదలీఫలం అరటిపండుని స్వామివారికి ఇస్తూ పూజించేటువంటి క్రియే కదలి అర్చన. ఈ కదలి అర్చనను గనక అప్పుడప్పుడు చేయిస్తూ ఉన్న, ప్రతి మంగళవారం నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉన్న సుందరకాండను గనక ఈ సంవత్సరం ఈ రాశి జాతకులు పారాయణ చేస్తూ ఉన్న, వింటూ ఉన్న ఇంటి ప్రాంగణంలో సప్తాహం కనీసం 7 రోజుల పాటు సుందరకాండని పారాయణ చేయించిన యోగదాయకమైనటువంటి ఫలితం వస్తుంది. జాతకంలోని సమస్తమైనటువంటి దుర్యోగాలు తొలగిపోయి శుభ సంబంధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక్క ముఖ్యమైనటువంటి శుభకార్యం జరిగితే చాలు, మీ జీవితంలో ఇక అన్ని శుభాలు జరగడానికి శ్రీకారం మొదలైనట్టుగా మనం భావన చేయొచ్చు.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.